ప్రభు, ఇది ఒక ప్రశాంతమైన మున్యాశ్రమ ఉపాంత భూమి వలె కనపడుతున్నది. చూడు, అదిగో కాల్నడలేమున్న సెలయేరు ఆ పొంతలన్ రెల్లు జాళ్ళు తదగ్రములు కొన్ని కోయబడినట్లుందో. అందుంగి సాగి సరిష్టంబుగబావు కాల్నడల తగ్గిల్వాదము ఈ జంత అయ్యదే. అయ్యదే ఈ నారపుడాహుదిల్పడము తీయంబైన నెత్తావియున్. ఆ సత్యకీర్తి, ఇది ఒక ప్రశాంతమైన మున్యాశ్రమము. ఇందు వేటికి అడుగురాదు. వేటగాండ్రను దూరముగా పోయి వేటాడు మనము. ఆ ఇచ్చట చంద్రమతి లోహితాస్యులు ఎంత దూరం ఉన్నారో చూచినాం.
ఇటే వచ్చుచున్నారు ప్రభు. మనం ఇప్పుడున్న స్థలం ఒక్క మున్యాశ్రమము సుమ.
నాథ, ఇచ్చట వలన మనకు సందర్శనీయులు. ఈ ఆశ్రమం ఎవరిదో కానీ ఎంత ప్రశాంతముగా నున్నది. ఓ సౌండ్ పెట్టు. కిశోరముల్ నాథ, వ్యాఘ్ర కిశోరముల్ వనమృగముల తోడ గుమిగూడి ఇచ్చట వైరములు మాని సింగంపు కొదమల చిరుతయే నుగుల తోడ చెలగాడుని చోట చెలుము మీరా వేట కుక్కలను కుందేటి పిల్లలను చేరి విహరించుని చోట వెరపులేక నాథ, పావురమ్ములు పావురమ్ములు చేతి పక్షులు విని వెంట నగియచున్నయి మింట పగలు వేడి అఖిల ప్రాణులు ఇచట సఖ్యంబునరపే కలసి అన్యోన్య రాగ సంగతులు తోడా
అవును
ఏ తపోధనమయమయో ఎరుగజాల శాంతినుదయించు నాథ. ఈ వనాశ్రమము మనకు హా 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 హా
దేవి,
నాథ
విశ్వామిత్రుని నామశ్రవణ మాత్రమున నీవి తెలుగు పెడితివేమి?
నాథ, ప్రశాంతమైన ఆశ్రమమందను నా మనంబు ఎలగనుంది స్వామి.
అవును దేవి, నాకును అట్లే ఉన్నది. చిత్తం పెట్టుకో కలవరపడుతున్నది.
ఘోరమైన వేటగజ్జంబు.
అట్లే కాబోలు మనకు ఉచిత శ్రమ కల్పించుడు చేసి కాబోలు. నాకు నేడు పగల కూడా నిద్ర వచ్చుచున్నాయి.
నాథ, అలాగైనా ఈ క్రమావి గుణనేడ చిగిరిటాకు సజ్జ నెరపరచదా? నా ఎంక తలంబు తల్లడగా నమర్చుకొని ఇంచుకు సేపు సుఖనిద్ర పొందతగును.
ప్రేయసి, పగటి వేళ నిద్రకేర్పడింది కాదు.
నాథ,
ఆ నిద్ర ఎనను స్మృతికి వచ్చినది. నిన్నటరే అప్రయామమును నేను కుదు సుప్రమ కంటనిది.
అదెట్టిది స్వామి?
నేను నిజ పురోహిత విద్వజ్జనంబలతో పేరోల కంపుండా
పేరులో గంపుండా
అతి మాత్ర తేజో విరాజ ఒక్క మునిరాజు కనుమొనల అగ్నిగణముల ఎప్పుచుండ సమీపించి
సమీపించి
అకారణముగా ఉన్నతమైన సింహాసనము నుండి నన్ను నేలంద్రోసి
పరమేశ్వర
మన రాజ్య సర్వస్వమును గ్రహించి
గ్రహించి
మనలను కట్టుబట్టలతో నట్టడలుగు పారద్రోలగా అందు పడరాని పాటలు పడుతుంటుంది దేవి.
నాథ,
ఇంతలో మెలకు కలిగినది.
ఎంతటి దుస్వప్నము ఇదంతా మనకు అశుభమునే సూచించుచున్నది. ఆ మరచుతున్న స్వామి, నిన్నటినే నాకును అట్టకలిగే వచ్చినది నాథ. అవును స్వామి,
దేవా దేవి, మీకు ఏ అశుభములు రావు.
అర్జున కల్ప పూజ రాజలోక బిడంజ జోహార్ జోహార్.
సత్యకీర్తి, నువ్వు ఏమో ఎవరో కనుగొను.
మాది మాతంగ కులంగం కులములము రాజా, కులముతో పని ఏమి? తగనిదే కాని తను తానే పొగడుకొనుట. విమల సంగీత సాహిత్య విద్యలందు పలుకులు వెలంది మా తోడ పాడు సుమా. సవిత్ర కుల దీప శ్రీ హరిశ్చంద్ర
కొంత తడవ ఎంగన సంగీతం విందమా?
కాలక్షేపమునకు ఇదే మంచి మార్గం.
రారా కౌగిలి చేరరా.
రారా పొదరిల్లు నీ నన్ను రమ్మన్నవి, నా ఎదలోని భావాలు గుమ్మ. పొదరిల్లు నీ నన్ను రమ్మన్నవి, నా ఎదలోని భావాలు గుమ్మన్నవి. ఆటాడనా సయ్యాటాడనా, ఆటాడనా సయ్యాటాడనా, నా చూపితో నిన్ను వేటాడనా, నా చూపితో నిన్ను వేటాడనా. చలిగాలి వేచింది నీ కోసమే, ఈ చెయ్యి సైగా చేసేది నీకో. చలిగాలి వేచింది నీ కోసమే, ఈ చెయ్యి సైగా చేసేది నీకో. ఆటాడనా సయ్యాటాడనా, నిన్ను వేటాడతో నిన్ను వేటాడ ప్రియా.
సత్యకీర్తి, ఈ ముక్తాహారం వీరికి బహుకృతిగా ఇచ్చి పంపివేయి.
ప్రభు, వామాంగంగన ఈ ముక్తాహారమున బహుకరింపుము.
ముక్తాహారం
మరేమి కావాలి?
ప్రౌఢి మా విద్య మీ వంటి ప్రభువు చూసి మెచ్చినట్లయిన పది కోట్లు వచ్చినట్లే
మరి ఏమి కావాలి?
రసికుడువుగాన మాకు నీ ప్రాపు మొదట ఎటప్పు రక్కమునికేమి.
సత్యకీర్తి, ఈమెను వెంటనే ఆవులకు పంపివేయి.
ఛీ నికృష్ట వనిత, ఆవలకు పొమ్ము. తక్కుల మారిపోకలమి కారములక్కడ చల్లునక్కడే మక్కువ తీర్చుకొమ్ము. తలమాలిన భయకారి వర్తనాలెక్కడ సాగిరావు. చనుడి మరి ఎడ మాటలాడినను రక్కున ఖండ ఖండములు నరికింతును నీదు నాలుక.
హరిశ్చంద్ర, నన్నిట్లా అన్యాయముగా కొట్టించినవి కదా. మా తండ్రికి విశ్వామిత్రునితో చెప్పి నీ ఉసురు నీ ఉసురు తీయకపోతే నన్ను పేరునే పిలవవద్దు. నాన్నగారు.
నాథ, ఏమి విశ్వామిత్ర మహర్షి కూతురా అయినచో మారతులు ఎట్లేరే స్వామి?
ఏమో దేవి, ఇదంతా ఇంద్రజలములేనున్నది. సత్యకీర్తి, ప్రళయకాల ధారోధర గర్జానుకరైన సింహనాదం విశ్వామిత్రునిగా కమరెవరు దేవి జడి.
ప్రభు.